మొత్తానికి పిల్లలు వాళ్ళిద్దరూ అక్కా చెల్లెళ్ళని, అలాగే తమ తల్లిదండ్రులు విష్ణు వరలక్ష్మిలని తెలుసుకుంటారు. కానీ మనం ఇద్దరం ఎందుకు దూరంగా ఉన్నాము, అసలు మన అమ్మా నాన్నల మధ్య ఏం జరిగింది, మనం ఇద్దరు ఉన్నామన్న విషయం వాళ్ళకి తెలుసా అన్నట్టు పిల్లలు మాట్లాడుకుంటారు. ఏదైతే ఏమైందిలే, ఇప్పుడు తెలుసుకుంది కదా, మనం ఇద్దరం కలుసుకున్నాం కదా, మనమే మన అమ్మా నాన్నలను కలుపుదామని అయితే పిల్లలు మాట్లాడుకుంటారు. అవును వెన్నెల, నువ్వు చెప్పింది నిజమే, అసలు మన మధ్యన ఏం జరిగిందో మనం తెలుసుకుంటేనే మనం వాళ్ళని కలపగలమని అయితే అనుకుంటూ ఉంటారు. ఓవైపు ధర విష్ణుకు దగ్గర కావాలన్నట్టు చూస్తూ, నీకు డ్రెస్సింగ్ చేయమని చెప్పారు కదా డాక్టర్, నేను చేస్తాను అని అయితే అంటూ ఉంటే విష్ణు ఇదేదో కావాలని నాటకం ఆడుతుంది అన్నట్టు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంటి విష్ణు అలా చూస్తున్నావు అని అని ధర అడిగితే ఏం లేదు అన్నట్టు చెప్పేస్తాడు. అయితే వాళ్ళ నాన్నని చూడకుండా ఉండలేకపోతుంది వెన్నెల. మొత్తానికి సుధాని బురుడి కొట్టించేసి ఇక విష్ణుని చూడ్డానికైతే వచ్చి ఇంటికి వెళ్తూ ఉంటే ఇంతలో వరలక్ష్మి మరలా విష్ణు కోసం అన్నట్టు వస్తూ ఉంటుంది. ఇక వరలక్ష్మిని చూసి వెన్నెల భయపడిపోయి పరిగెత్తుకుంటూ వైష్ణవి దగ్గరికి వెళ్ళిపోతుంది. నేను ఇంటికి వెళ్దాం అనుకుంటే అమ్మే ఇక్కడికి వచ్చేసింది, ఇప్పుడు మన ఇద్దరిని కానీ చూసిందంటే ఏమైనా ఉందా అన్నట్టు వెన్నెల ఓవైపు, వైష్ణవి ఓవైపు భయపడిపోతూ ఉంటారు. ఇక ఈ పిల్లలు ఏమంత భయపడుతున్నారో అదే జరిగిపోయింది. వ- వరలక్ష్మి డోర్ తీసుకొని లోపలికి వచ్చేస్తుంది. డోర్ తీసి తీయగానే ఒక పెద్ద షాక్ వరలక్ష్మికి. ఇద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది, దిమ్మ తిరిగిపోతుంది. ఇదేంటి వీళ్ళిద్దరూ ఒకలానే ఉన్నారు, ఇద్దరు ఒక దగ్గరే ఉన్నారు ఏంటి అన్నట్టు షాక్ అవుతుంది. ఇక పిల్లలు కూడా వరలక్ష్మిని చూసి భయపడిపోతారు. మొత్తానికి వరలక్ష్మి కూడా తన పిల్లలు ఇద్దరున్నారు, వెన్నెల ఒకటే కాదు వైష్ణవి కూడా తన కూతురే అన్న విషయం అయితే తెలిసిపోతుంది. ఇన్ని రోజులు ధరా కూతురు వైష్ణవి అన్నట్టు అనుకుంటుంది కదా, ఇక వీరిద్దరిని చూసి కన్ఫర్మ్ చేసేసుకుంటుంది వీరిద్దరూ నా పిల్లలే అని. మరి అసలు ఏంటి, ఏమైంది, నా పిల్లలు నాకెందుకు దూరంగా ఉండాల్సి వచ్చిందనేది విషయం. అసలు ట్విస్ట్ అదే. మరి మరి ఈ ట్విస్ట్ ఎప్పుడు రివీల్ అవుతుంది అనేది మనం కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.